కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంత రేటా ఒకటి?
ఒకటి వచ్చి 13,000.
13,000. జత?
జత 22.
జత 22,000. జత 22,000 అండి. జత 22,000కి అమ్మడానికి రెడీ సిద్ధంగా ఉన్నాడు. జత 22,000. జత 22,000 అండి. 12,000, 12,000 అండి. 12,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 12,000. 12,000 అండి. 12,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 12,000. ఎంత? 12,000 అండి. 12,000కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. 12,000. 12,000 అండి. 12,000. జత ఎంతప్పా? 24,000 అండి జత. జత 24,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. జత 24,000 అండి. జత అయితే 24,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. మేకల గొర్రెల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే విపరీతమైన ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది వచ్చారు. అమ్మడానికి, కొనడానికి సిద్ధంగా ఉన్నారండి. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుంది. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. బిజీ బిజీగా ఉంది మార్కెట్, బిజీగా నడుస్తుందండి. कितना? इसको 3500. ఎంత? 15,000 అండి. 15,000కి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. 15,000. 15,000 అండి. 15,000. 15,000. 42,000 అండి. 42,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 42,000. 42,000 అండి. 42,000 ఇదే. ఇది 42,000. 42,000 అండి. हाँ, जा खड़ो जी. ये ఎంత చెప్పినారనా? రెండు ఎంత? ఇచ్చే రేట్ ఎంతనా? ఇచ్చేది ఎంత? ఆ? అచ్చా. ఆ? 24.5 అండి జత. జత 24.5. బేరం జరుగుతుందండి, బేరం జరుగుతుంది. ఎంతనా జత? జత ఎంత? 14,000 రూపాయలండి జత. 14,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 14,000 అండి జత. జత 14,000. జత 14,000 అండి. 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 జత 14,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. కితాజీ జోడా బిస్పర్ 8,000. 28,000 అండి జత. జత 28,000. జత 28,000 అండి. కితాజీ? हाँ, जोर से बोला।
इसको 18 जोड़ा।
తెలుగు में बोला।
28,000 జత.
జత. అచ్చా అచ్చా.
బాజా ఇచ్చేకి సిద్ధంగా ఉన్నాడు.
భాష అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడండి. అన్నిటికీ సిద్ధం భాష. బ్రో, ఎంత నా జత?
14.5.
14,000. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడంటే జత 14,000.
14,000.
జత 14,000. జత 14,000 అండి. జత 14,000.
అయ్యా, నేను చెప్పినా
జత 14,000. జత 14,000 అండి. జత 14,000. జత ఎంతబ్బా? 15,000. జత 15,000 అండి. కొంచెం జత 15,000 అండి.
జత 15,000 అండి. జత 15,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. ఎంత రా జత? ఎంతబ్బా జత? చెప్పబ్బా.
అన్నీ వేసుకుంటావా?
అన్నీ వేసుకుంటా చెప్పు.
13,500 సార్.
ఎంత?
13,500.
13,500. అబ్బా, కొట్టినావు కదప్పా ఛాన్స్. కేజీ 23,000. 23,000. 23,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. 23,000, 23,000, 23,000. 19,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 19,000, 19,000 అండి. 19,000. 21, 21,000 అండి జత. 21,000, 21,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 21,000, 21,000 అండి. 21,000, 21,000 అండి. 21,000. 25,000 మూడు. 21,000. ఐదు, 25,000. 25,000 అండి. 25,000 కావాల్సిన. 13,000? 18,000. 18,000. 18,000కు. 8.5 జత. ఒకటి 8.5. 8,500 అండి ఒకటి. కొంచెం రప్ప. 8,500 అండి. 8,500. ఏదో 17.5 అండి. 17.5 జత. జత ఒకటి 17.5. సారీ, ఒకటి 17.5 అండి. ఒకటి 17.5.
ఇదెంతనా?
చెప్పినాను చూడు సార్, అప్పుడే చెప్పినా.
అప్పుడే చెప్పినావా? ఇప్పుడు చెప్పబ్బా, ఇప్పుడు చెప్పా. 16.5. అచ్చా, 16.5 అండి. ఇది ఎంతనా? ఏనా బాగున్నావా? ఎంతబ్బా ఇది? ఎంతనా? అచ్చలే బెదాబ్బా నో అన్న ఎంత జత ఎంత
ఫోటో తీసుకో.
తీసుకుంటాలే చెప్పబ్బా.
13.5 చెప్తాడా?
13.5 అండి. 13.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 13.5, 13.5. ఎంతబ్బా? 17,000 జత. జత 17,000 అండి. జత 17,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17,000, జత 17,000, జత 17,000 అండి. జత 17,000. ఎంతమ్మా జత? ఎంత? 19.5 చెప్తున్నాడండి రైతు. రైతు అయితే 19.5 చెప్తున్నాడు. 19.5 జత. జత 19.5 అండి. 19.5 జత. జత అయితే 19.5 అండి. 19.5 జత 19.5 అండి. నిలువడా కొట్టు, నిలువడా అంటున్నా అన్నా. ఎంత చెప్పినాడా? 15. 15 అండి. 15,000కు బేరం అయింది. జత 15,000, జత 15,000, జత 15,000 అండి. జత 15,000. జత ఎంత బా చౌకారే? 11,000 అండి జత. ఎట్లున్నాయి చూడండి, సింహాలు ఉన్నట్టున్నాయి. ఆరోగ్యంగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయి. అడవిలో పోతే బాగా మేత మేస్తాయి, మనుషులు కానీ భయపడతారు. దయచేసి కొనండి. 15,000. జత ఎంతప్పా? 18.5 చెప్పినారా? 18.5 చెప్పినారండి జత. జత 18.5, జత 18.5 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18.5 అండి.
కోట్లు ఎత్తుకొని పోయేలే, మేము కొనేలే.
ఏం చేస్తాం, 10 మందికి తెలియజేయాలి కదబ్బా. బయట వాళ్ళు వస్తారు కదా, ఇవన్నీ చూసి వస్తారు కదా కొనడానికి. ఈడే మా నాలుగోళ్ళ మధ్యలో పెట్టుకొని ఉంటే ఎవరు వస్తారు? ఎవరు రారు. బయట ప్రపంచానికి తెలిస్తే బయట రాష్ట్రాలలో, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల్లో వస్తారు, కొనడానికి వస్తారు. మీకు మీ ఫ్రీ పబ్లిసిటీ కదా ఇది.
నో ఎంతనా? ఎంత? 35,000 అండి జత. జత 35,000. అన్నీ ఏంటికి అన్నీ మనం అట్టు చెప్పకూడదబ్బా. రా, ఎంతనా? 15,000. 13.5తో అడుగుతున్నారు, 15,000. జతనా ఒకటే? జత 15,000 అడిగినారు. 15,000 చెప్తున్నాడు, 13.5కు అడుగుతున్నారు. మంచిది, చాలా సంతోషం పా. ధారాళంగా చెప్తున్నావు, తెంపుగా చెప్తా ఉన్నావు. అట్లేం లేదులే.
ఆయనది ఆయన ఆయనది ఆయనది ఆయనది
వద్దు వద్దులే. ఆయన తేడా
ఆయన అదే పిల్లలు, ఆయనకి పిల్లలు తిత్తురా.
వెళ్ళాలా? చూపిస్తా. ఎంతనా జత
నాగరాజు చెప్పి వ్యాపారమా జత
చెప్పబ్బా.
22,000 అంట.
16.5 చెప్పినావా? మంచి రేటు చెప్పినావబ్బా, కొనే రేటు చెప్పినావు, ధారాళంగా చెప్పినావు.
ఎట్లా అడుగుతున్నారు?
మంచి రేటు చెప్పినావు కాబట్టి వస్తారు, ఎవరో ఒకరు వస్తారు, నిదానంగా వస్తారు. ఓపికగా ఉండాల నువ్వు అంతే. ఒక నిమిషం.